బీఆర్ఎస్ లో పదేళ్లు కూడా మీరు భరించానంటున్నారు. అంటే నేను వెళ్ళలేదు, నాకు ఇష్టం లేదని చెప్పేసి.
యాహ్!
సో ఇప్పుడు మీరు కాంగ్రెస్ లోకి వచ్చారు అంటే మీరు ఇప్పుడు సాటిస్ఫైడ్ గా ఉన్నారా?
అవును. హ్యాపీ.
ఫుల్.
ప్రజల పాలన, ప్రజల కోసం పనిచేస్తున్నాము. అంతకన్నా ఎక్కువేం కావాలి?
ఓకే. అండ్ ముఖ్యంగా మీకు వన్ ఇయర్ అయింది కాబట్టి కాంగ్రెస్ కి congratulation, successful గా కంప్లీట్ చేశారు.
Thank you. Thank you so much అమ్మా మీకు కూడా.
యా, సో ఇప్పుడు ఈ కాంగ్రెస్ లో కూడా ఈ వన్ ఇయర్ లో అన్ని మిశ్రమ స్పందనలు అనేవి మనకి వినిపించాయి.
ఓకే.
కొంతమంది వచ్చేసి నెగిటివ్ టాక్, కొంతమంది వచ్చేసి పాజిటివ్ టాక్.
అవును.
ఇవన్నీ దేని వల్ల వచ్చాయో మీకు కూడా తెలుసు.
అవును.
సో ఈ వీటికి మీరేం సమాధానం చెప్తారు?
అది ప్రతిపక్ష నాయకులు బురద జల్లడం ప్రయత్నం అది.
ఓకే
ప్రతి ఒక్క దాంట్లో ఉంటది. బిజినెస్ అయినా, రాజకీయమైనా. ఎదుటి వాళ్ళు ఎదుగుతుంటే తొక్కేయాలనేది ఎవరికైనా ఉంటది.
ఓకే
సో, అలాంటిది వాళ్ళు పది సంవత్సరాల పాలన వాళ్ళు చేశారు. పది సంవత్సరాలు ఈ కుర్చీలో కూర్చొని ఈరోజు నన్ను దించేసి వేరే వాళ్ళొచ్చి కూర్చుంటే నా కడుపులో మంట ఎంత ఉంటది?
ఓకే
కదా! సో, అదే విధంగా అపోజిట్ పార్టీ వాళ్ళు మా మీద బురద జల్లుతున్నారు.
ఓకే ఆ కడుపులో మంట ఇప్పుడు ఈనో కింద మందిస్తున్నారా మీరు?
<chuckles> హండ్రెడ్ పర్సెంట్ <chuckles>
ఇప్పుడు ఎక్కడ చూసినా ఇప్పుడు ఈ ఫ్లెక్సీల గొడవ కూడా ఎక్కువైపోయింది కదా. అంటే ఎవరైతే రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు అన్ని లక్షల కోట్లు ఎలా అయితే తెచ్చారో మన తెలంగాణకి, సో కేటీఆర్ గారికి కడుపు మండుతుంది ఈనో అని చెప్పేసి ఎక్కడ చూసినా ఫ్లెక్సీలు వేస్తున్నారు.
అవును. <chuckles> సో, అది నిజమే గదండీ!
ఇది అసలు ఎంత ఎంత వరకు అండి న్యాయం ఇది?
అది నిజమే గదండీ!
ఓకే.
ఇప్పుడు ఆహ్, ఓటమి, గెలుపనేది సహజం కదా!
అవును.
సో, అలాంటప్పుడు పది సంవత్సరాలు మా ప్రభుత్వం ఎంత బాధపడుంటది? మా ప్రజలు ఎంత బాధపడుంటారు? మా నాయకులు, మా పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళు, వాళ్ళకెంత బాధనిపిస్తది? టెన్ ఇయర్స్ మేము ఓపిక పట్టాం గదా! కనీసం మా గవర్నమెంట్ వచ్చేసి పట్టునని ఫైవ్ ఇయర్స్ అవ్వలేదు కదా అండి. జస్ట్ వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయి థర్టీన్ మంత్స్ పదమూడు నెలలు కాలేదు. పదమూడు నెలలు ఫస్ట్ సీఎం గారు విన్ అయిన కాంచి two thousand twenty four December నుంచి వాళ్ళు అదే ఏడుపు.